Ready.
Hi, happy morning dear leaders. ఈరోజు మన రాంబాబు సార్ ద్వారా వచ్చాం మేము ఇక్కడికి. ఇక్కడ ఏంటంటే మన ములకలపల్లి పక్కన ముత్యాలంపాడు గ్రామంలో అనేది ఉన్నాం. ఈరోజు విన్నింగ్ ఉమెన్ ఒక మేడం గారికి ఇవ్వడం అనేది జరిగింది. ఈరోజు ఈ సార్ ద్వారా వాళ్ళ సిస్టర్ గారికి ఇచ్చాము. ఈ యొక్క మాటలతో అనేది చెప్పడం అనేది జరిగింది. అమ్మ, కొద్దిగా గట్టిగా మాట్లాడి. ఇప్పుడు ఈ విన్నింగ్ ఉమెన్ వాడక ముందర నీ హెల్త్ ఎలా ఉంది ఒకసారి చెప్పమ్మా. నీ పేరేంటమ్మా?
మల్లిక.
మల్లిక.
మడకం మల్లిక.
ముత్యాలంపాడు. నువ్వు వాడక ముందర, ఇంత ముందర డాక్టర్ గారు ఏమన్నారు ఒకసారి చెప్పు.
డాక్టర్ గారు కంపల్సరీగా ఆపరేషన్ చేయాలన్నారు.
ఓకే.
ఎందుకమ్మా ఆపరేషన్ చేయించుకుంటే కడుపులో పిల్లని పెంచినట్టు గడ్డలు పెంచుతున్నది ఏంటి? నెల అవుతుంది, నెలకిచ్చాను ముందు నేను. నెలకిచ్చినా ఇంకా తగ్గలేదు నీకు, నేను రక్తానికి వచ్చిద్దని ఇచ్చాను కానీ అది కూడా రాలేదు, రక్తం ఎక్కించి ఆపరేషన్ చేయించుకోమన్నారు. మా అమ్మాయి డెలివరీ ఉంది, నేను ఇప్పుడు చేయించుకోను, నెల తర్వాత చేయించుకున్నాను. అమ్మ, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నీ హెల్త్ గురించి చెబుతున్నాను అన్నారు. సర్లే అని మందులు తీసుకొని ఇంటికి వచ్చేసాను. ఇంటి దగ్గర కళ్ళు తిరగటం, ఇక వాంతులు అయినట్టు వికారంగా ఉండటం, ఎంత దూరం చూస్తే కళ్ళు తిరుగుతున్నాయి, కాళ్ళు తీపులు వస్తున్నాయి బాగా. ఏం చేయాలో అర్థం కాలేదు. మా అమ్మాయికి ఎప్పుడు డెలివరీ అయిద్దా అనుకున్నాను, అయింది. తర్వాత తమ్ముడు ఇది ఇట్లా తీసుకుంటున్నారు అక్కారా, ఇది పని చేసిద్దని అడిగారు నన్ను. అడిగితే ఏమో పని చేసిద్దో లేదో అనుకున్నాను నేను. ఒకసారి తీసుకొని వాడకం చేయమన్నారు. సర్లే అని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత 10 రోజుల తర్వాత ఇప్పుడు నా కళ్ళు తిరగటం తగ్గింది, కాళ్ళు తీపులు తగ్గింది. ఏది పట్టుకోలేకపోయేదాన్ని, నడిచి వెళ్ళలేకపోయేదాన్ని. అలాంటి కడుపులో మంట నొప్పి కూడా తగ్గింది. భోంచేసేదాన్ని కాదు, భోంచేసేది కూడా ఇప్పుడు బాగా చేస్తున్నా. మూడు పూటలు బాగానే ఉంటున్నా ప్రస్తుతానికి.
ఓకే, ఇది నువ్వు వాడడం వల్ల ఇప్పుడైతే హ్యాపీ కదా? 10 మందికి అయితే చెప్పొచ్చుగా?
చెబుతూనే ఉన్నాను, చాలా మందికి చెబుతూనే ఉన్నాను.
ఓకే, డియర్ లీడర్స్, చూడండి, ఈరోజు విన్నింగ్ ఉమెన్ అనేది ఎంత సూపర్గా is. First of all మేనేజ్మెంట్కి and very very thank you sir, ఇంత మంచి ప్రోడక్ట్ మాకు ఇచ్చినందుకు. ఇంకా ఇంకా ఈ మేడం గారు ఇంకా అలాగే వేరే వాళ్ళకు కూడా అలా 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 చెప్తున్నారంట. ఓకే.
చెప్పాను, మా చెల్లిని తీసుకొచ్చా తీసుకోమని.
Okay, okay, thank you.
Thank you.